హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చి పాలకూర గ్రేవీ కర్రీ చేసి చూపిస్తానండి. కొత్తగా ఈ విధంగా చేసుకోండి, ఇంటిల్లి పాది ఎంచక్కా తినేసేయచ్చు అనమాట. చాలా వరకు ఉల్లిగడ్డలు కోసేసి ఈ పాలకూరను కోసేసి వండేస్తారండి. అది ఇద్దరు మనుషులకు కూడా సరిపోదన్నమాట. ఈ విధంగా చేస్తే ఇంటిల్లి పాది తినేసేయచ్చు. ఆకుకూరలు బాగా తీసుకోవాలి. ఎవ్రీడే ఏదో ఒక ఆకుకూర తీసుకోవాలని డాక్టర్స్ చెప్తుంటారు కదండి. ఆకుకూరల్లో ఒకటైన పాలకూర అండి. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా అంతే పుష్కలంగా ఉంటాయి. ఇందులో పోషకాలు సమృద్ధిగా ఉంటాయండి. మెదడు పనితీరును వేగవంతం చేస్తుంది. విటమిన్లు మరియు మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. కంటి చూపును మెరుగుపరుస్తాయి. బోను ఎముకల వ్యాధి నుండి ఉపశమనమును కలిగిస్తుంది. కండరాలకు తగిన శక్తిని అందిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వాపులను నిరోధిస్తుంది. పాలకూరను తినడం వల్ల బరువును కూడా తగ్గించుకోవచ్చు. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరలో ఒకటైన పాలకూరని రోజు కాకుండా వీక్లీ ట్వైస్ అన్నా తీసుకోండి తప్పకుండా. కీళ్ళ నొప్పులు అండ్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బచ్చల కూరకి దూరంగా ఉండండి, అది తినకూడదు బచ్చల కూర. ఇంకా ఆలస్యం చేయకుండా పాలకూర గ్రేవీ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో మనం ప్రాసెస్ తెలుసుకుందామండి. ఈ కూర మంచిగా అన్నంలో కలిసిపోతుంది, కమ్మగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి తప్పకుండా. మీరు కూడా ఎలా వచ్చిందో చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆలస్యం చేయొద్దు, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఒక ట్వంటీ రూపీస్ పాలకూర అండి, ఐదు చిన్న కట్టలు వచ్చాయి. మంచిగా కట్ చేసుకొని రెండు సార్లు బోర్ నీళ్ళల్లో కడిగేసుకున్నాను. మంచి వాటర్లో ఉప్పేసి ఇలా నానబెట్టానమాట. ఖచ్చితంగా ఇలా చేయాలండి, క్రిములుంటే వెళ్ళిపోతాయి అన్నమాట, బ్యాక్టీరియా ఉంటే వెళ్ళిపోతాయి. ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. గ్రేవీ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ గ్రేవీ అనేది ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి కొంచెం కొంచెం. ఒక్కసారి తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు జీరా, ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారినాక ఎండుమిరపకాయలండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలని యాడ్ చేశాను. ఒక్కసారి తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. సాల్టు, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన ఉంటుంది కదండి, ఆ స్మెల్ పోయేంత వరకు ఒక వన్ మినిట్ కుక్ చేసుకున్నాక మిక్సీ జార్లో మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని యాడ్ చేసి మిక్సీ జార్ను కూడా కడిగి వాటర్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు కారం మనం తినేంత యాడ్ చేసుకోవచ్చు. కారం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ప్లేట్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దామండి. ప్లేట్ తీసి ఇప్పుడైతే మనం పాలకూరని పక్కన పెట్టుకున్నాం కదా, శుభ్రం చేసుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. మొత్తం పాలకూరని వాటర్ లేకుండా ఇందులో పెట్టేసుకొని ప్లేట్ పెట్టి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ప్లేట్ తీసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టాలండి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన పాలకూర గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత కమ్మగా ఉంటుందంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి చూడండి. నిజమేనండి Rajiee గారు, చాలా బాగుంది, టేస్ట్ అమోఘం అంటారు.